ప్రజలకు రెవెన్యూ సేవలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే విధంగా రెవెన్యూ ఉద్యోగులు నిరంతరం కృషి చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు తెలిపారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు గురువారం రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిధిలోని నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పాణ్యం మండలాల కేంద్రాలలో నిర్వహించారు. రెవెన్యూ దినోత్సవం సందర్భంగా రెవెన్యూ ఉద్యోగులను, రైతులను ఘనంగా సన్మానించారు. నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సెంటినరీ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిధిలోని రెవెన్యూ విభాగంలో పనిచేసే ఉద్యోగులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ 1786 జూన్ 20వ తేదీన అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రెవెన్యూ ఉద్యోగులు ఓర్పు, సహనంతో లబ్ధిదారులకు మరియు బాధితులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజలకు సేవ చేయటంలో రెవెన్యూ ప్రధాన పాత్ర పోషిస్తుందన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ను మరియు జిల్లా రెవెన్యూ అధికారులను ఘనంగా సన్మానించారు.
Madam garu, District Revenue Officer, on behalf of the District Collector sir, and the entire team, it's my privilege to extend a warm welcome to our DRO Madam garu, gathered here today for our Revenue Day celebrations. Please occupy.
Mahanandi మండల తహసీల్దార్ కార్యాలయం నందు రెవెన్యూ దినోత్సవం గురువారం నిర్వహించారు. రిటైర్డ్ తహసీల్దార్ జనార్దన్ శెట్టి, ప్రస్తుత తహసీల్దార్ రామచంద్రుడు, రైతు గుద్దేటి నాగరాసును రెవెన్యూ అధికారులు ఘనంగా శాలువాలు కప్పి సన్మానించారు. సమావేశంలో తహసీల్దార్ రామచంద్రుడు మాట్లాడుతూ రెవెన్యూ ఉద్యోగులు ప్రజా సేవకులుగా పేర్కొన్నారు. ప్రజలకు సేవ చేసినప్పుడే ఉద్యోగానికి హోదా, కీర్తి లభిస్తుందని తెలిపారు. కార్యాలయంకు వచ్చిన బాధితులకు సత్వరమే న్యాయం చేయాల్సిన బాధ్యత ఉద్యోగులపై ఉందన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసులు, గ్రామ వీఆర్ఓలు పాల్గొన్నారు. నంద్యాల మండల తహసీల్దార్ కార్యాలయం నందు రెవెన్యూ దినోత్సవం నిర్వహించారు. రెవెన్యూ అధికారులు మాట్లాడుతూ ప్రజలకు రెవెన్యూ సేవలు చేయటంలో ముందుగా ఉండాలని తెలిపారు. ఆళ్లగడ్డ మండల తహసీల్దార్ కార్యాలయం నందు రెవెన్యూ దినోత్సవం గురువారం నిర్వహించారు. అధికారులు మాట్లాడుతూ ప్రజా సేవకులుగా విధులు నిర్వహించాలని కోరారు.
సెక్రటరీ లెవెల్లో దాన్ని జీవో పాస్ చేయించి ఒక డే, మనకంటూ ఒక డే ఉండాలని చెప్పేసి.
కొంతమందిలో అన్ని రకాల డేలు ఉన్నాయి. మనకు చరిత్ర చూసుకుంటే యాక్చువల్గా ఫస్ట్ రాజరికం ఉన్నది. రాజరికంలో రాజు, రాజ్యానికి రాజు అయితే మొదటి ప్రాధాన్యత అంటే ప్రధానమంత్రి. అంటే ఆయన ఏంటంటే ట్యాక్స్ కలెక్ట్ చేయడం ఫస్ట్ రాజ్యానికి రాజు, తర్వాత మకుటం లాంటి వాడు మంత్రి. ఆ తర్వాత వచ్చేసి బ్రిటిష్ గవర్నమెంట్ అంటే తర్వాత ముస్లిమ్స్ పరిపాలించారు, వాళ్ళ టైంలో ఉన్నది మొఘల్స్ కాలంలో, తర్వాత వచ్చేసి బ్రిటిష్ కాలంలో. అంటే గవర్నమెంట్ సర్వీస్ అనేది ఒక
పాణ్యం మండల కేంద్రంలో రెవెన్యూ దినోత్సవం గురువారం నిర్వహించారు. కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులను ఘనంగా సన్మానించారు. ప్రజాస్వామ్యంలో రెవెన్యూ అధికారుల విధులు ఎంతో కీలకమని తెలిపారు. సమావేశంలో మండల పరిధిలోని వీఆర్ఓలు పాల్గొన్నారు.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.